ఈ ఎన్నికల్లో వచ్చి గెలిచిన తర్వాత మీరు ఇటువంటి నిర్ణయాలు చేస్తారా కొడుకులారా అని దోపిడీ శక్తులైనా, భూస్వామ్య శక్తులైనా, దళారీ బూర్జువా వర్గ శక్తులైనా వీళ్ళు జీవోలు చేస్తారు, చట్టాలు చేస్తారు, అమలు ఎవరు చేయాలి? 2005 చట్టం వచ్చింది, అమలు చేస్తున్నారా? అమలు చేసేది వాళ్ళు. ఐఏఎస్, ఐపీఎస్ ఇవాళ రిజర్వేషన్లు వచ్చి కొంత మారింది. కానీ ఆ ఐఏఎస్, ఐపీఎస్ ఈ రాజ్యం మీద కూర్చుండే అగ్రకుల, అగ్ర పెట్టుబడిదారుల ప్రతినిధులు మాత్రమే నిన్నటి వరకు. ఇవాళ కూడా ఏం చేంజ్ కాలే, ఆ స్వభావం చేంజ్ కాలే. ఆ రకంగా ఆ దేశాల్లో మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ మంత్రుల్ని అరెస్టు చేసి, జైల్లో పెట్టి, కాల్చేసి, నీ జీవోలు గీవోలు నహీ జాన్తే అని కూల్చేసిన ఘటనలు కూడా ఈ ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో మనకు అనుభవాలు ఉన్నాయి. కానీ పునాది మారకుండా ఇలా మనం ఇక్కడ కూర్చున్నాం, కింద పిల్లర్లు లేకుండా ఈ స్తంభాలు పిల్లర్లు ఏవైతున్నాయో కింది దాకా లేకపోతే నిలబడతాయా? నిన్నగాక మొన్న మనం చూసాం, వాడి ఊర్లో పోయి వరద వస్తే కింద పిల్లర్లు లేని ఇల్లు ఏమైంది, పిల్లర్లున్న ఇల్లు ఏమైంది, మనకు పక్కకే కనబడుతుంది. మొత్తం కింద స్లాబ్ మొత్తం పీకింది, కొట్టకపోయింది, ఏమీ లేదు. అందుకని మనం ఇక్కడ పునాది ప్రజలు, సంఘాలు, అవును, కమ్యూనిస్టు పార్టీ అయితేనే ఈ దోపిడీ పోతుంది, ప్రశ్నించే వాళ్ళు అవుతారు అనేది చైతన్యం తీసుకురావాలి. ఆ పునాది.